ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ దేవుడిని మనం కొన్ని కోరికలు కోరుకుంటూ ఉంటాం. కానీ ఆ ఇబ్బందుల్లో నుండి బయటపడిన తర్వాత మనం మర్చిపోతూ ఉంటాం. ఒకవేళ మనం మొక్కిన మొక్కులు తీర్చకపోతే గనక ఏదైనా జరుగుతుందా అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సాధారణంగా మనకు ఏదైనా కష్టం రాగానే వెంటనే దేవుడిని మొక్కులు మొక్కుకుంటాం. ఒక్కొక్కరు ఒక్కో విధమైన కోరికలు తీర్చమని దేవుళ్లను కోరుకుంటూ ఉంటారు. కొంతమంది కొబ్బరికాయలు కొడతామని, అన్నదానాలు చేస్తామని, దేవాలయానికి వస్తామని, హుండీలో డబ్బులు వేస్తామని, ఇంకా మనలో కొందరు మేకలను కోస్తామని, అలాగే గుండు చేయించుకుంటామని ఇలా దేవుడిని రకరకాలుగా కోరుకుంటారు. ఇక ఆ కష్టం తీరిన వెంటనే కొంతమంది తాము మొక్కిన మొక్కులను మరచిపోతారు. ఇక దేవుడి మొక్కులు చెల్లించకుండా మర్చిపోతే ఏమైనా చెడు జరుగుతుందా అని కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టం నుండి వెంటనే బయటపడాలంటే దేవుడిని ఎలా వేడుకోవాలి, దేవుని మొక్కులను మర్చిపోతే ఏదైనా జరుగుతుందా, ఇలాంటి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు వచ్చిన కష్టాలను తీర్చమని ఆ దేవుడిని మొక్కుకొని ఆ కష్టం తీరిన తర్వాత మొక్కును తీర్చకపోతే అది అసత్య దోషం అవుతుంది. పరమశక్తి స్వరూపమైన దేవుడి విషయంలో మనం ఒక మాటను ఇచ్చి నిలబెట్టుకోలేకపోతే మనం మాట తప్పిన వారవుతాము. దీనివల్ల మనకు అసత్య దోషం చుట్టుకుంటుంది. దేవుని మొక్కులను తీర్చకపోతే దేవుడు మనల్ని శిక్షిస్తాడా అని మనలో చాలామంది భయపడుతుంటారు. అయితే అంతటి మహిమలు కలిగిన దేవుడు మనల్ని అస్సలు శిక్షించడు. కానీ మన కర్మ ఫలితం ద్వారా మనం మాట ఇచ్చి నిలబెట్టుకోకపోతే మనం మరణించిన తర్వాత మనం ఆ దేవుడి దగ్గరకు చేరుకోలేము. ఒక్కొక్కరు ఒక్కో విధంగా దేవుడిని మొక్కుకుంటారు. అయితే ఏదైనా కష్టం వచ్చినప్పుడు అన్నదానం చేస్తామని మొక్కుకుంటే నీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అన్ని దానాల కంటే అన్నదానం అత్యంత పుణ్యమైనది.
ఇది అన్ని మొక్కుల కంటే కూడా చాలా శ్రేష్టమైనది. అన్నదానం చేయలేని వారు పేదలకు వస్త్రాలను దానం చేసినా మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. ఇక తిరుమలలో కొన్ని వేలాది మంది భక్తులు శ్రీవారికి తలనీలాలు సమర్పిస్తూ ఉంటారు. ఏదైనా కోరిక కోరుకొని అది నెరవేరితే తిరుమలకు వచ్చి గుండు చేయించుకుంటామని భక్తులు ఆ ఏడుకొండలవాడిని వేడుకుంటారు. కొంతమంది తిరుమలలో తలనీలాలను సమర్పిస్తారు. ఇంకా కొందరైతే ఎలాంటి కోరిక కోరకుండానే తమ తలనీలాలను శ్రీవారికి సమర్పించుకుంటారు. అయితే చాలామంది మహిళలు కూడా తిరుమలలో గుండు చేయించుకుంటారు. కానీ మన శాస్త్రాల ప్రకారం పెళ్ళైన ఆడవారు మాత్రం అస్సలు గుండు చేయించుకోరాదు. ఎందుకంటే మన హిందూ మతపరంగా భర్త జీవించి ఉండగా భార్య గుండు చేయించుకోరాదు. ఇది మన సంప్రదాయానికి విరుద్ధమని మనకు చాలామంది ప్రవచనకారులు పలుమార్లు చెప్పుకుంటూనే ఉన్నారు. తిరుమలకు వెళ్ళిన స్త్రీలు మూడు కత్తెర్ల వెంట్రుకలు ఇస్తే సరిపోతుందని, గుండు చేయించాల్సిన అవసరం లేదని వెల్లడించారు. మగవారు గుండు చేయించుకుంటే అందులో సగం పుణ్యం తన భార్యకు వర్తిస్తుంది. ఏది ఏమైనా సరే మీరు మనస్ఫూర్తిగా ఏది అనుకుంటే అది చేసేయండి. అలాగే మనస్ఫూర్తిగా ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గుడి చుట్టూ దేవునికి ప్రదక్షిణాలు చేస్తాం. అయితే మీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే దేవుని గుడిలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చెయ్యండి. దేవునికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే మీరు కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు తులసి మొక్కను ప్రతిరోజు పూజించండి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు తులసి మొక్కను పూజిస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. దేవాలయంలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా ఆపద వచ్చినప్పుడు ఏదైనా దేవాలయానికి దేవుని పూజ కోసం ఉపయోగపడే దీపారాధన సామాగ్రిని దానం చేస్తామని మొక్కుకోండి. ఎంతో పవిత్రమైన దేవుని గుడిలో మనం దానం చేసిన పూజా సామాగ్రిని దేవుని పూజలో ఉపయోగిస్తే మీకు తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. అదేవిధంగా మీ కోరికలు నెరవేరిన తర్వాత ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తామని ఆ దేవునికి మాట ఇవ్వండి. మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి.
మనం అనుకున్న మొక్కులు మరిచిపోతే ఏదో ఒక సందర్భంలో ఆ దేవుడు ఖచ్చితంగా గుర్తు చేస్తాడు. అప్పుడు కూడా మీరు మొక్కులను చెల్లించకపోతే మీ కర్మ అనుభవించక తప్పదు. కానీ ఇందులో దేవుడికి ఎలాంటి సంబంధం ఉండదు. కానీ దేవుని మొక్కులను గుర్తుంచుకొని మొక్కులను దేవునికి చెల్లిస్తే మీ కుటుంబానికి ఎన్నో శుభ ప్రయోజనాలు కలుగుతాయి. ఇక మీరు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఎవరైతే ఎక్కువగా దీపారాధన చేస్తారో అలాంటి ఇళ్లల్లోకి దేవతలు అడుగు పెడతారు. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా దేవతలందరూ మీ ఇంటిని రక్షిస్తూ ఉంటారు. కాబట్టి వీలైనంత ఎక్కువగా దేవుడిని పూజించండి. విశేషంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. లక్ష్మీదేవి కటాక్షం సులభంగా లభిస్తుంది. దేవుని గుడిలో కొబ్బరికాయను కొడితే దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఏదైనా ఆపద వచ్చినప్పుడు దేవునికి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతామని మొక్కండి. మీ కష్టాలన్నీ త్వరగా గట్టెక్కుతాయి. ఇక గోమాతలో ముక్కోటి దేవతల నివాసం ఉంటుంది. కాబట్టి కటిక పేదరికంతో బాధపడేవారు కోరిన కోరికలన్నీ నెరవేరాలన్నా గోమాతకు ఆహారాన్ని తినిపించండి. ఇక మీకు ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం కనకధారా స్తోత్రానికి అమితమైన శక్తి ఉంటుంది. కాబట్టి వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం తప్పనిసరిగా కనకధారా స్తోత్రాన్ని చదవండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక చాలామంది ఇంటి ముందుకు తరచూ పావురాలు వస్తూ ఉంటాయి. మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. పావురాన్ని లక్ష్మీదేవి భక్తుడిగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటికి పావురాలు గనక వస్తే వాటికి ఆహారంగా బియ్యం గింజలను వేయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ ఇంటి ముందుకు కాకులు వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కాబట్టి మీ ఇంటి ముందుకు కాకులను ప్రతిరోజు ఆహారం పెడితే మీ కుటుంబానికి తరతరాలకు తరగని ఐశ్వర్యం చేకూరుతుంది. అలాగే కొన్ని ధర్మశాస్త్రాల ప్రకారం దేవుని మొక్కులను తీర్చకపోతే ఆర్థిక సమస్యలు పెరుగుతాయని, అలాగే మరికొంతమందికి ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయని ఒక నమ్మకం. మొక్కుబడి చెల్లించకపోతే కుటుంబంలో అశాంతి నెలకొంటుంది.
ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు వస్తూనే ఉంటాయి. మనకు ఏ కష్టం వచ్చినా సరే ఆ దేవుడు మనకు అండగా ఉంటాడని నమ్మండి. వీలైనంత ఎక్కువగా దైవ ఆలయాలకు వెళ్ళండి. దేవుడిని పూజించడం మాత్రం అస్సలు మరవకండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.